Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? మన చుట్టుముట్టున్న వాతావరణం చాలా భయంకరంగా ఉంది కదా. కేరళ వయనాడులో ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ మన జీవితాలు అలాంటి పరిస్థితుల్లో మనం చిక్కుకుపోలేదు. ఎందుకు? దేవుడు దేని కొరకు మనకు అవకాశం ఇస్తున్నారు? ఎలాంటి జీవితం మనం జీవిస్తున్నప్పుడు అవకాశాన్ని దేవుడు ఇస్తున్నారు అని లోతైన మర్మం తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త వినండి. కాబట్టి ఈ రక్షణ సువార్త వినే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడిగా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు ప్రభా. వేషధారులుగా మేము జీవించినప్పటికీ ప్రభా మమ్మల్ని కాచి కాపాడుతూ మాకు అవకాశం ఇస్తున్న దేవుడిగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. మాలో మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగి మేము జీవిస్తున్న ప్రభా మమ్మల్ని క్షమిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకెంతో వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసు అనుచరులుగా అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ఉషారాణి గారు హాస్పిటల్లో ఉన్నారు ప్రభా, స్వస్థత కొరకే. సువర్ణ గారికి ఉన్న అనారోగ్యంలో, జల్జీవని గారి ఆరోగ్యం కొరకే ప్రభా, సమయల్ గారికి ఉన్న హార్ట్ ప్రాబ్లం కొరకై ప్రార్థిస్తున్నాం. ఆశీష్ గారి ఆరోగ్యం కొరకే ప్రభా, ఆశా మెషేక్ గారి వివాహం కొరకే, పవిత్ర మలాకి గారి సంతానం కొరకే, మహిమ గారి వివాహం కొరకే, మరియమ్మ డింపు గారి కుటుంబం కొరకే ప్రభా, శామ్ బెన్హర్ గారు ప్రభా సిఏ ఫైనల్ ఎగ్జామ్ కొరకే, స్టీవెన్సన్ ఎంఎస్సి చదువుకున్నారు ఉద్యోగం కొరకే, కృపా రోజ్ గారు డిఎస్సి ఎగ్జామ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రభా మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి డేవిస్ అంకుల్ గారిని ప్రభా, హేమలత గారిని, ఉషా రాజా గారిని ప్రభా, విజయ్ కుమారి ఆంటీ గారిని, ప్రమీల ఆంటీ గారు, షారోన్ ఆంటీ గారు, ఇంద్ర దివాకర్ ఆంటీ గారు, కాంతమ్మని గారి కొరకే, రిచ్చి గారి కొరకే, సంధ్యమ్మ కుమార్తె కొరకే, సుప్రీత్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా పేరు పేరున ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ వాక్యానికి అవిధేయులుగా మేము జీవిస్తూ వేషధారులుగా మేము జీవిస్తున్నప్పటికీ ప్రభా ఈరోజు మమ్మల్ని సజీవత్వంలో ఉంచి ఒక అవకాశం ఇచ్చిన దేవుడివి తండ్రి. మా జీవితాల్లో మొండితనంలో మేము జీవిస్తున్నప్పటికీ ప్రభా మీరు చెప్పే మంచి మా జీవితాల్లో చెవికి ఎక్కలేని పరిస్థితులున్నా మా జీవితాల్లో మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని గద్దిస్తూ హెచ్చరిస్తున్న విధానాన్ని బట్టి ఎంతో వందనాలు ప్రభా. మీరు మా జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మేమున్నా మా తోడుండే దేవుడుగా ఉన్నందుకు మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంత గొప్ప దేవుడికి పూజించి ఆరాధించి ఒక అనుచరులుగా మేము మారే అవకాశం మా జీవితాల్లో ఈ రక్షణ సువార్త ద్వారా కలుగుతుంది ప్రభా. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా మిస్టర్ అండ్ మిస్సెస్ భక్త దర్శనం గారు మరియు శోభారాణి గారు ప్రభా, వారు విజయనగరం వాస్తవ్యులు, భక్త దర్శనం అంకుల్ గారు, శోభారాణి ఆంటీ గారి పిల్లలు ప్రభా జాషువా సుదర్శన్ కొరకే, ఆ బిడ్డ ఉద్యోగం కొరకే, మంచి భవిష్యత్తు కొరకే తల్లిదండ్రుల ప్రార్థన ఫలించలాగున సహాయపడండి. అదేవిధంగా షర్మిల ప్రియదర్శిని గారు, అదేవిధంగా తన భర్త కృపా మనోహర్ గారు వారి ఉద్యోగాలలో అభివృద్ధి కొరకే, వారికి ఇచ్చిన గొప్ప సంతానం ప్రశస్త ఖైరా గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని తండ్రి గారు జోషన్న గారు దర్శించినప్పుడు ప్రభా షర్మిల ప్రియదర్శిని గారిని ఎత్తుకొని ప్రార్థించారు. ఈ రోజు ప్రభా అదే షర్మిల ప్రియదర్శిని కుమార్తెని నేను ఎత్తుకొని ప్రార్థించే అవకాశాన్ని నాకు అనుగ్రహించినందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. మీ ద్వారా ప్రేరేపింపబడి పరిచర్యకి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈ రోజు ఈ పరిచర్య ద్వారా ప్రభా ఒక ఆత్మ రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. ఏ బిడ్డలైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఏ బిడ్డలైతే ఈ వాక్యం వింటున్నారో వారందరికీ తండ్రి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ప్రభా ఎక్కువ సహాయము మనకు కలదు, మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని. దినవృత్తాంతుల 2వ గ్రంథం 32వ అధ్యాయం 7-8 వచనాలు తండ్రి. అదేవిధంగా మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరు శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరు పరీక్షించుకొనుడి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం తండ్రి. ఆజ్ఞానుసారంగా మేమందరము జీవించి పరీక్షించుకొని పరిశోధించుకొని శోధించుకొని ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ప్రభువా మమ్మల్ని దీవించే దేవుడు, మా తోడుండే దేవుడు ఉన్నారని ఆత్మీయ సత్యంలోకి ప్రతి బిడ్డ నడిపింపులాగున సహాయపడి ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటూ ఈ వాక్యాన్ని వినబోతున్న బిడ్డలతో బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితాన్ని నేను చెప్పే మాట, మనం వేషధారులుగా చలామణి అయిపోవచ్చు. మనము మొండితనం మంచి విషయాలలో కాదు, మూర్ఖపు విషయాలలో మొండితనంగా మనం జీవిస్తుండొచ్చు. కానీ ఇతరులకు జీవితాలు ఉన్న పరిస్థితులు ఈరోజు మన జీవితాల్లో లేవు అని అంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోకుండా మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగి నేను అనుకున్నదే జరగాలి, నాకు కావాల్సి నేను అనుకున్నదే నాకు కావాలి, నేను ఏదైతే కోరుకున్నానో అదే జరగాలి, లేకపోతే it should be my way అనే విధంగా మనం ఆలోచిస్తే నష్టపోయేది మనమే అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి. భారతదేశంలో కేరళ వైనాడ్ అనే ప్రాంతంలో ల్యాండ్ స్లైడ్స్ జరుగుతున్నాయి. అంటే కొండలు కొండలు మట్టి రూపంలో అవి కూలిపోయే పరిస్థితులు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఎంతో ప్రాణ నష్టం జరుగుతుంది. కానీ మనం అలాంటి పరిస్థితులు ఈరోజు లేము అనంటే, మనం ఎంత వేషధారులుగా ఉన్నా, మన జీవితంలో ఎంత మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగి మనం జీవించినా దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే మాట, ఇలాంటి వారి కొరకు మనం ప్రార్థిస్తాం. అలాంటి స్థానాలలో, అలాంటి ప్రదేశాలలో మనం లేకుండా దేవుడు మనకు కాచి కాపాడు ఒక అవకాశం ఇస్తున్నారు అనంటే మన జీవితాన్ని మనం మార్చుకుందాం. నేను చెప్పే మాట, ఆ విధంగా మనం మార్చుకుంటేనే మన జీవితాలు అనేకులకి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాయి. కాబట్టి యేసు అనుచరులుగా కేరళలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రార్థించండి. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్రైస్తవులము, రక్షణ పొందిన వారము అని చెప్పుకునే దానికంటే క్రీస్తుని అనుసరించి యేసు అనుచరులము, నీతిని అనుసరించే వారంగా మనం జీవిస్తాం. ఎంతో శ్రేష్టమైనది. మొండితనంలో జీవించి మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగి జీవిస్తే మనమే నష్టపోతాము అనేది గ్రహించాలి. కాబట్టి అలాంటి నష్టాన్ని మీరు అనుభవించకూడదని, మీ జీవితాల్లో నీతిని అనుసరించే వారంగా మీరు జీవించాలని మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు యేసు అనుచరులనే కుటుంబం 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీరు మరవకండి. మీరు నేను వేషధారుల వలె జీవిస్తున్నాను. మీరు నేను మనము మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగి జీవిస్తున్నాం. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులు, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అని నేను అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉంటాం. మీ జీవితాల్లో దేవుడికి మహిమార్థంగా మీ జీవితాలు ఉండాలని, ఆ విధంగా మీరు దీవించబడాలని మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. అట్టి కృప దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్లే ముందు ఒక పాటను విందాం.
యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
పాట విన్నారు కదా. మనం HEROES OF THE BIBLE అనే సిరీస్లో యెషయా గ్రంథం 47వ అధ్యాయం అనగా బబులోను ఒక పతనాన్ని గురించి, దానికి కారణం వారి జీవితాల్లో మాకు ఇంకెవ్వరు లేరు సాటి, మాకే మేమే గొప్పవారం అని జీవించడాన్ని బట్టి వారి జీవితాల్లో వారి పతనం అవ్వారు. వారి జీవితాల్లో వారిని వారు ఒక్కసారి పరీక్షించుకోలేదు, పరిశోధించుకోకపోవడం బట్టి వారి జీవితాల్లో దేవుడు ధూళి వలె వారి జీవితాలను వారు చేసేశారు. ధూళిలో కలిసిపోయేటట్టు బబులోను దేశాన్ని దేవుడు చేశారు అనేది మనం గ్రహించాలి. 48వ అధ్యాయంలో మనం గమనిస్తే మనల్ని మనం వేషధారులుగా ఉన్నామా అనేది ఒక్కసారి మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఈ 48వ అధ్యాయంలో నేను చెప్పిన మాట, నేను చెప్పిన మొట్టమొదటి పాయింట్, మొదటి 2 వచనాలు రికగ్నైజ్ అవర్ హిపోక్రసీ, అనగా మనం వేషధారులుగా జీవిస్తున్నామా అనేది మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఈ వేషధారణకు ఉన్న ఒకే ఒక మందు జీవం కలిగిన దేవుని యొక్క వాక్యానికి విధేయులుగా జీవించడం. మనం విధేయులుగా జీవిస్తే దేవుడు మనల్ని తప్పనిసరిగా హెచ్చించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ప్రతి శ్రమ ప్రతి కష్టంలో మన తోడుండి మనల్ని కాపాడే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఈరోజు రెండవ పాయింట్ మనం గమనిస్తే రిపెంట్ ఫ్రమ్ our stubbornness అనేది మనం గ్రహించాలి. దీనికి మనం గమనిస్తే 3వ వచనం నుంచి 5వ వచనం వరకు, యెషయా గ్రంథం 48వ అధ్యాయం 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం గమనిస్తే తెలుగు బైబిల్లో మూర్ఖపు అనే మాట ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో స్టబర్నెస్ అనే మాట ఉంది. ఎలా ఉంది మెడ, ఎలా ఉంది ముదిబి అనేది అక్కడ మనం గమనిస్తే ఐరన్ అండ్ బ్రౌన్స్ అనే మాట ఇంగ్లీష్లో రాయి, ఇనుప దానితో ఇత్తడి వలె ఉన్నాయి అనేది మనం గమనించాలి. ఎందుకు మొండితనం ఈ విధంగా ఉంది? మొండితనము కొన్ని విషయాలలో మనం గమనిస్తే మొండి పట్టుదల ఉంటుంది. అనగా పరిశుద్ధంగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి, దేవుడికి మహిమ తెచ్చే విధంగా జీవించాలి అనే మొండి పట్టుదల ఇలాంటి విషయాల్లో ఉండడం ఎంతో ఆశీర్వాదకరం. కానీ మానవుడు చేసేది ఏంటిది? ఏవైతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయో వాటిలో మొండితనంగా ఉంటారు. అలా జీవించడానికి వారికి నష్టం ఎవరికి? మనకే నష్టము అనేది మనం గ్రహించాలి. మొండితనము మన జీవితాల్లో మూర్ఖపు విషయాల్లో మొండితనం కలిగి ఉండడాన్ని బట్టి జరిగే పరిస్థితి ఏంటిదో తెలుసా? దేవుడు మంచి ఆయన రక్షణ సువార్త ద్వారా దేవుడు ఆ యొక్క కృప మన జీవితాల్లో కలగడాన్ని ఈ మూర్ఖపు మొండితనము మనకై మనమే వాటిని ఆపుకుంటాము అనేది మనం గ్రహించాలి. నేను మొండితనం నుంచి గతంలో చెప్పాను ఏమని? మొండితనం అనగా దేవుని యొక్క ఆశీర్వాదాలని తిరస్కరించడము అనే మాట చెప్పాను. ఈరోజు మన జీవితాల్లో ఇంకొక నిర్వచనం మొండితనానికి ఏంటిదనగా stubbornness close our brains so that we cannot listen the good what God wants to teach us and make us to walk అనేది మనం గ్రహించాలి. ఈ మొండితనం ఏం చేస్తుందంటే మన ఆలోచన విధానాన్ని షట్ డౌన్ చేసేస్తుంది. దేవుడు మనకి మంచి చెప్పినా, మన ప్రేమించేవారు మంచి చెప్పినా, మన శ్రేయోభిలాషాలు ఏదైనా మంచి చెప్పినా అది వినకుండా, దాని గురించి ఆలోచించకుండా ఈ మొండితనం మన బ్రెయిన్ని అటువైపు వెళ్లకుండా ఆఫ్ చేసేస్తాయి అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట మీరు గమనిస్తే హిపోక్రసీ అనేది ఎప్పుడైతే వేషధారులుగా మనం జీవిస్తామో, మనం అనుకున్నది మనకు దొరికినప్పుడు మన ప్రశంసలు దొరుకుతాయి, పొగడ్తలు దొరుకుతాయి, మనం అనుకున్నవి జరిగిపోతాయి, మనం అనుకున్న మన జీవితాల్లో సాధించేస్తుంటాం వేషధారులుగా జీవించేసి. ఆ వేషధారణ కలిగిన జీవితాన్ని జీవించిన తరువాత మన జీవితాల్లో the next స్టెప్లో ఏమైపోతామో తెలుసా? మనం మొండివారిగా మనం మారిపోతాం. ఎందుకనగా దేవుని వాక్యానికి విధేయులుగా జీవించకుండా నటనా జీవితాన్ని జీవిస్తుంటాం. ఎప్పుడైతే నటనా జీవితంలో ఉన్న సఫలీకృతం అయిపోతామో అది మొండితనంగా అది మారిపోతుంది. ఆ మొండితనంగా మారినప్పుడు ఈ నటనా జీవితం మంచిది కాదు అనేది మనకి తెలిసి, మనకి ఎవరైనా మంచి చెప్తే మన బ్రెయిన్ పనిచేయదు. నేను అనుకునేది జరుగుతున్నాయి కదా, అనుకునేది చెల్లిపోతున్నాయి కదా అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ నేను చెప్పే మాట అంటే ఒక్కసారి ఆలోచించండి. మనల్ని ప్రేమించేవారు ఎవరైనా మనకి ఏదైనా చెప్పినా, మన దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినా, మొండితనాన్ని బట్టి మన ఆలోచన విధానం ఆగిపోతుంది. మీరు ఈ దృశ్యాన్ని చూడండి, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ. ఈ దృశ్యంలో మీరు గమనిస్తే స్క్రూ బోల్ట్ ఒక దగ్గర ఉండాలి. స్క్రూ ఒక దగ్గర ఉంది, బోల్ట్ ఒక దగ్గర ఉంది. అంటే అర్థం ఏంటిది? మన జీవితాల్లో మన ప్రేమించేవారు పలానా వారితోని స్నేహాలు చేయకండి, పలాని వారితో మీరు తిరగకండి, ఫలానా వారు వివాహానికి మీతోని ఈడు జోడు మీకు సరిగ్గా ఉండదు అని చెప్పిన ప్రాంతాల వారిగా, ఆత్మీయ జీవిత వారిగా మన జీవితాలు ఎవరైనా మనకు మంచి చెప్తే మన మూర్ఖపు విషయాలలో మొండితనం ఉండడాన్ని బట్టి నాకు వారే కావాలి, నేను వారితోనే ఉంటాను, వారు ఏ సంఘమైనా పర్వాలేదు, వారు ఏ ప్రాంతమైనా పర్వాలేదు, వారిది ఏ స్థాయి అయినా పర్వాలేదు, నేను వారినే వివాహం చేసుకుంటానని చెప్పి మీరు అనకండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. తల్లిదండ్రులుగా మనము వారి కడుపున మనం జన్మించినప్పుడు మన జీవితాల్లో వారు మన మంచే కోరుతారు, మన తోబుట్టులు మన మంచే కోరుతారు. మీరు ఒక్కసారి మీరు అనుకోవచ్చు, నేను మొన్న కూడా ఇలాంటి ఒక వార్త విన్నప్పుడు నేను అన్నాను, స్నేహితులుగా మీరున్నప్పుడు సరైన సలహాలు ఇవ్వండి. తల్లిదండ్రులు రోడ్డుపై వచ్చేసేటట్టు, తల్లిదండ్రుల జీవితాలు రోడ్డు పాలయ్యేటట్టు స్నేహితులుగా ఉన్నవారు మీరు సలహాలు ఇవ్వకండి అనేది నా విజ్ఞాపన. తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని వారి జీవితాల్లో మన మూర్ఖపు విషయాలు మొండితనం ఉండడాన్ని బట్టి, ఈ దృశ్యంలో ఉన్నట్టు ఉండడాన్ని బట్టి మన తల్లిదండ్రుల జీవితాలు రోడ్డు పాలైపోతాయి. మళ్ళీ చెప్తున్నాను ఈ మాట, ఒక బిల్డింగ్ కానీ, ఒక గృహం కానీ, ఒక అపార్ట్మెంట్ రోడ్డు మీద ఉంటే దానికి విలువ ఎక్కువ. ఒక షటర్ కానీ, ఒక షాప్ కానీ రోడ్డుపై ఉంటే దానికి రెంట్ ఎక్కువ, దానికి విలువ ఎక్కువ. కానీ ఒక జీవితం రోడ్డు మీదకు వస్తే దానికి విలువ ఉండదు, మర్యాద ఉండదు, గౌరవం ఉండదు అనేది మీరు గ్రహించాలి. కాబట్టి ఈ దృశ్యంలో ఉన్నట్టు మీ జీవితాల్లో ఆత్మీయ జీవితం తగ్గవారిని, మీ ఈడు జోడికి మ్యాచ్ అయ్యేవారిని, మీ చదువుకి మ్యాచ్ అయ్యేవారిని, మీ తల్లిదండ్రులు చెప్పిన వాటిని మీరు వినండి అనేది నేను ఒక తోబుట్టుగా Bakth Singh నేనే. మీరు ఏ విధంగా ఉంటే నాకు ఏ నష్టం లేదు, కానీ దేవుడిచ్చిన అర్హతలు, దేవుడిచ్చిన ఆత్మీయ జీవితంలో ఒక సేవకుడుగా నేను చేస్తున్న విజ్ఞాపన, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, తల్లిదండ్రుల మాట వినండి, మీ శ్రేయోభిలాష మాట విని ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితోనూ ఉండాలి, ఎలాంటి వారితోనూ ఉండాలి, ఎవరి వారితో వివాహం చేసుకోవాలని వారు ఆచి చూచి వారికి మీరు చెప్తున్నప్పుడు మీరు వినమని నా విజ్ఞాపన. తొందరపాటు నిర్ణయాలలో మొండిగా ప్రవర్తించి అన్నాలు మానేసి లేకపోతే ఇంట్లో ఎదిరిచ్చేసి ఇంట్లోంచి పారిపోయే నిర్ణయాలు తీసుకుంటే మీకే నష్టము అనేది నా మనవి. అందుకే దేవుడు ఇక్కడ అంటున్న మాట, మెడని ఇనుపతోని పోల్చారు, మృదుమిని వారు ఇత్తడితోని పోల్చడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదో తెలుసా? మీరు చూడండి నాతో పాటు కీర్తనల గ్రంథం 81:11 నుంచి 13 వచనాల వరకు గమనిస్తే స్టబన్నెస్ అనే మాట రాయబడి, అదే ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయం 6వ వచనంలో కంటే అక్కడ కూడా స్టబన్నెస్ అనే మాట రాయబడింది. ఈరోజు నేను చెప్పే మాట మానవుని జీవితాలు మీరు అనొచ్చు, బ్రదర్ మొండితనంలో జీవించడాన్ని బట్టి మాకు అనుకునే జరుగుతున్నాయి బ్రదర్, మొండితనంగా ఉన్నప్పుడు మేము చలామణి అవుతున్నాం, ఎన్ని పొగడతలు ఎన్ని ప్రశంసలు మా జీవితాల్లో. మంచి విషయాలలో ఉంటే ఎంతైనా మంచిది. కానీ ఒక సర్వే పరంగా జరిగింది ఏంటిదో తెలుసా? మానవుడు ప్రాముఖ్యంగా క్రైస్తవులు చేసే పని, క్రైస్తవుడుగా మన జీవితాల్లో నూరంతలుగా మనం క్రైస్తవులుగా జీవించాలి, ఒక యేసు అనుచరులుగా మనం బ్రతకాలి. కానీ ఈ రోజుల్లో ఉన్న వారు చేసే పని ఏంటిదంటే ఒక సర్వే పరంగా 60% వారు క్రైస్తవులుగా ఉంటున్నారు. అనగా రక్షణ పొందామా, సంఘానికి వెళ్తున్నామా, కానుకలు ఇస్తున్నామా, రక్షణ పొందాం కాబట్టి బల్లలో పాల్గొంటున్నామా, క్రైస్తవులుగా చలామణి అయిపోతున్నామా, ఈ విధంగా 40% వారు ఏం చేస్తారంట తెలుసా? 40% వారికి నచ్చినట్టు వారు జీవిస్తారంట. ఎవరైనా మంచి చెప్పినా, ఎవరైనా ఫలానా చేయకూడదని చెప్పినా వారు వినరంట. వారికి నచ్చిందే వారు చేస్తారంట. ఇలా నచ్చింది చేసిన వారి జీవితాల్లో కొన్ని మార్లు వారు అనుకునే వారికి దొరుకుతాయి, వారికి అనుకునే వారికి జరుగుతాయి. కానీ వారి జీవితంలో సమాధానం అనేది ఉండదు అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో దేవుడు చెప్పేదానికి మనం స్పందిస్తున్నాము. పరిశుద్ధాత్మని దూషించిన వారికి క్షమాపణ ఉండదు. తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే నేను చెప్పే మాట, మూర్ఖపు మొండివారు వలె మన జీవితాల్లో మనం జీవించకుండా, అన్రెస్పాన్సివ్నెస్లో లేకుండా మన జీవితాల్లో దేవుని వాక్యానికి మనం స్పందిస్తాం. ఈ మూర్ఖపు మొండితనాన్ని మనం వదులుకొని దేవుడికి మహిమార్థంగా మనం జీవిస్తే దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి వేషధారణ అవిధేయత బట్టి కలుగుతుంది, మొండితనం వేషధారణ అవిధేయతను బట్టి కలుగుతుంది, ఆ వేషధారణ మొండితనంగా మారుతుంది. మూడోది మనం గమనిస్తే యెషయా గ్రంథం 48వ అధ్యాయం 6వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం గమనిస్తాం. ఈ 6వ వచనం నుంచి 11వ వచనం వరకు గమనిస్తే దాంట్లో ప్రాముఖ్యంగా ఒక మాట రాయబడింది, నీ తల్లి గర్భమున పుట్టిన మొదలుకొని నీ తిరుగుబాటు స్వభావం కలిగిన వాడు. First point, recognize our hypocrisy. రెండో point, repent from our stubbornness. Third point, remove our rebelliousness. అంటే నేను మాట ఎందుకనంటే మానవుడి జీవితంలో ఈ మూడు లక్షణాలు ఉన్నాయి. మానవుడి జీవితంలో ఆ కాలంలో ఉన్నాయి, ఆ కాలంలో జరగబోతున్నాయని యెషయా గారు ఎంతో ధైర్యంగా ప్రవచనాత్మకంగా చెప్పారు. ఈ రోజుల్లో కూడా మీరు గమనిస్తే నటించేవారు లేరా?
మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగిన వారు లేరా? ఈ రోజు తిరుగుబాటు స్వభావం కలిగిన వారు లేరా? సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథంలో రాశారు తిరుగుబాటు కలిగిన వారు ఏ విధంగా ఉండబోతున్నారని. ఈ రోజు నేను చెప్పే మాట మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించవలసింది. రక్షణ పొందాము అని పేరుకు ఉండకూడదు. మన జీవితాలు తిరుగుబాటు స్వభావాన్ని దేవుడి యందు కనపడే విధంగా చేస్తున్నాయి అనేది మన జీవితాల్లో ఒక్కసారి మనం ఆలోచించాలి. మీరు గమనించండి, వేషధారణ, ఆ వేషధారణ తర్వాత ఏమొస్తుంది? మొండితనం వస్తుంది. మొండితనం తర్వాత ఏమొస్తుంది? మన జీవితాల్లో తిరుగుబాటు స్వభావం మన జీవితాల్లో కలుగుతుంది కదా. ఎప్పుడైతే నటించి వారుగా జీవిస్తూ ఉండి చలామణి అయిపోతుంటామో, మనం అనుకున్నవన్నీ జరిగిపోతుంటాయో అది మొండితనంగా మారుతుంది. ఎప్పుడైతే అది మొండితనంగా మారి దేవుని మంచి మన జీవితాల్లో చెవుకు వినపడకుండా మన ఆలోచన విధానాన్ని, మన బ్రెయిన్స్ అన్ని షట్ డౌన్ చేసేస్తాయో అవి తిరిగి ఏమైపోతాయి? తిరుగుబాటు స్వభావంగా మారిపోతాయి. ఈరోజు మీరు జీవితాల్లో మీరు గమనించండి, ఎంతమంది తిరుగుబాటు స్వభావం కలిగిన వారు నాశనం అయిపోయిన వారు లేరు. మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక రోజంట ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడంట. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, దేవా దేవా నా జీవితాల్లో ఉన్న శత్రువులందరినీ తొలగించండి అని అంటే మెల్లిమెల్లిగా స్నేహితులందరూ దూరం అవుతున్నారు. అంటే ఇక్కడున్న వారు వారి జీవితాల్లో ఉన్నవారు నటించేవారు, వారి జీవితాల్లో ఉన్నవారు ఎప్పుడైతే అవసరం వస్తే, ఎప్పుడైతే సమయం వస్తే వాడిపై తిరుగుబాటు చేయాలని కలిగిన వారే అతని వ్యక్తి జీవితాల్లో ఉన్నారంట. ఈరోజు నీ నా జీవితాల్లో మనం స్నేహితులు వెళ్ళిపోతున్నారు, స్నేహితులు దూరం అయిపోతున్నారు అని మనం ఆలోచిస్తున్నాం. కానీ వారు జీవితాల్లో నటిస్తున్నారు. వారి జీవితాల్లో నిన్ను ఎప్పుడైనా నీ జీవితాల్లో నిన్ను బాధ పెట్టేవారుగా ఉంటారు అనేది మనం గ్రహించకుండా మనం జీవిస్తున్నాము అనేది ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి 7వ వచనం చూడండి. 7వ వచనంలో రాయబడ్డ మాట అవి నాకు తెలిసినవి కదా. ఇది కామన్ వర్డ్. మమ్మీ నాకు అన్నీ తెలుసులే మమ్మీ, నువ్వు నాకేం చెప్పే అవసరం లేదు అనే మాట ఎంతమంది మీరు ఆలోచించండి. నాకు తెలుసులే. దేవుడు ముందుగానే మీరు గమనించండి, పూర్వంలోనే రాశారు ఏమని? నాకు తెలుసులే అని మాట నువ్వు అంటావు, అది తెలుసు నాకు. కానీ ఈరోజు నువ్వు గమనించవలసింది ఏంటిదనగా, God always wants to do something new in our life. దేవుడు ప్రతిసారి మన జీవితంలో ఒక నూతన కార్యాలు, మనం కని విని ఎరగని కార్యాలు చేయాలని దేవుడు ఆశ కలిగిన దేవుడు. కానీ మన జీవితాల్లో మనం ఏం చేస్తున్నాం? మనము చెవియొగ్గము. We don't listen, we don't listen for that. అందుకే మీరు ఈ దృశ్యాన్ని చూడండి, గొంగలి పురుగు. గొంగలి పురుగు ఏమవుతుంది మీరు ఆలోచించండి. గొంగలి పురుగు ఉంటూ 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 మీరు గమనించండి, ఆ గొంగలి పురుగు ఏ విధంగా సీతాకోక చిలకలాగా మారుతుంది మీరు ఆలోచించండి. ఎస్, మన జీవితాలు గొంగలి పురుగు లాంటి మన బ్రతుకులని సీతాకోక చిలుక వల్లే చేయాలని దేవుడు ఆశ కలిగిన వాడు. కానీ మన జీవితాల్లో మనం వింటున్నామా? గొంగలి పురుగుల్లాగానే మనం బ్రతుకుతున్నాం. ఇంకా మన జీవితాల్లో వేషధారులుగానే మనం బ్రతుకుతున్నాం, నటించే వారంగానే బ్రతుకుతున్నాం. మనం ఇంకా మూర్ఖపు విషయాలలో మొండితనం కలిగే మనం జీవిస్తున్నాం. దేవుడు చెప్పింది మనం వినకుండా అవిధేయులుగా జీవించడాన్ని బట్టి తిరుగుబాటు స్వభావం కలిగిన వారు వల్లనే మనం ఇంకా జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి.
God is always ready to do something new in our life. నీ జీవితాన్ని మార్చాలని, వైవాహిక జీవితాల్లో ఉన్న శ్రమలను తొలగించి నీ వైవాహిక జీవితంలో నూతనత్వం తీసుకొని రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? తిరుగుబాటు స్వభావం కలిగిన వారు కదా. ఏదైనా కావాల్సింది జరగలేదనుకోండి, మన జీవితంలో విశ్వాస జీవితం బలహీన పడిపోతుంది. విశ్వాస జీవితంలో చర్చికి వెళ్ళడం మానేస్తాం, బైబిల్ చదవడం మానేస్తాం. ఎంత కోపం మన జీవితాల్లో కలుగుతుంది ఆలోచించండి. By birth we are rebellious. మనము తల్లి గర్భంలో పుట్టిన మొదలుకొని మనము తిరుగుబాటు స్వభావం కలిగిన వారు. కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. నీ నా జీవితాన్ని మార్చాలని దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి మన జీవితాలు ఒక్కసారి ఆలోచించాలి. నాకు తెలుసులే అనే దానికంటే దేవుడు నూతన క్రియలు చేయాలని ఆశ కలిగిన దేవుడు మన జీవితాల్లో మనల్ని నడిపించడానికి ఉన్నారు. మన తిరుగుబాటు స్వభావంలో మన జీవితాన్ని మార్చడానికి దేవుడు ఉన్నారు అనేది మనం ఆలోచిస్తున్నామా? ఒకసారి ఆలోచించి మనం వింటున్నామా? దేవుడు చెప్పింది మనం వింటున్నామా? మీరు ఆలోచించండి. చాలా మంది యవనస్తులు, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, ముమ్మాటికి కానీ చేతులు జోడిస్తున్నారే అని అనుకోవచ్చు. మేము వినే ప్రార్థన అవసరతలు బట్టి నేను చేతులు జోడించే పరిస్థితి వచ్చింది. నేను చెప్పే మాట, మీరు ఏదైనా సంబంధాలలో ఉన్నా, మీరైనా స్నేహాలలో ఉన్నా, ఏదైనా చెడు అలవాట్లలో ఉన్నా మీరు వింటున్నారా? మీరు వింటున్నారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలా, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంటారు. మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది కూడా. ఇలా ఆలోచించకు అని చెప్పి మన అంతరాత్మలో, మన soul will be telling us, our spirit will tell us, నువ్వు ఆలోచించేది కరెక్ట్ కాదు, నువ్వు ఫలానా వ్యక్తితో సంబంధం కరెక్ట్ కాదు, మీ తల్లిదండ్రులు చెప్తున్నారంటే ఒక్కసారి ఆలోచించు అని దేవుడు చెప్తున్నప్పటికీ కూడా మనము వినకుండా మనం జీవిస్తున్నాం. అందుకే దేవుడు నూతన కార్యాలు చెయ్యాలని ఆశ కలిగిన మన తిరుగుబాటు స్వభావాన్ని బట్టి అవి దేవుడు చెయ్యట్లేదు. ఎందుకనగా కీర్తనల గ్రంథం 88వ కీర్తన 6లో గమనిస్తే తిరుగుబాటు స్వభావం కలిగిన వారిని దేవుడు ఈ విధంగానే వదిలేస్తారు. కాబట్టి నేను చెప్పే మాట, నేను దీని కంటిన్యూషన్ మళ్ళీ చెప్తాను. మనం కేవలం 7వ వచనం వరకే చదివాం. దీని కంటిన్యూషన్ మళ్ళీ చెప్తాను, మీరు తప్పనిసరిగా దీని కంటిన్యూషన్ వినాలి. ఏ విధంగా దేవుడు ప్రయాస పడతారు అనేది వినాలి. కాబట్టి నేను చెప్పే మాట, తమ్ముడు చెల్లెమ్మ, నాకు అన్నీ తెలుసు అని అనకండి, నాకు అన్నీ తెలుసు అని అనకండి. దేవుడు చెప్పింది వినండి. దేవుడు నువ్వు స్నేహాలలో, నీ అలవాట్లలో, నీకున్న పరిచయాలలో, నీకున్న జీవితంలో, నీ ఆలోచనలో కూడా దేవుడు నీకు చెప్తున్నారు. నీ తల్లిదండ్రుల ద్వారాను, నీ వాక్యం ద్వారా, నీ పరిస్థితుల ద్వారాను, నీ స్నేహితుల ద్వారా దేవుడు చెప్తుంటే ఇలా చెయ్యకు, ఇలా ఉండకు అని చెప్తుంటే వినే ఇంగిత జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మూర్ఖపు విషయాల్లో మొండితనం కలిగి మనం ఇంకా జీవిస్తున్నామే. నీ మొండితనం ఏం చేస్తుందో తెలుసా? దేవుడు చెప్పేది ఆలోచించనీయకుండా నీ బ్రెయిన్ని షట్ ఆఫ్ చేసేసి నాకు నచ్చిందే జరగాలి అనే విధమైన జీవితాన్ని మనం జీవిస్తాం. కొన్ని మార్లు నాకు నచ్చిందే నాకు కావాలి, నేను కోరుకున్నదే నాకు కావాలని నీ జీవితంలో అనుకున్నప్పుడు అన్నీ దొరుకుతాయి, నీకు దొరుకుతాయి. అది పెళ్ళైనా, అది స్నేహమైనా, లేకపోతే వస్తువైనా, ఏదైనా నీకు దొరుకుతాయి. కానీ నీకు సమాధానం ఉండదు. నువ్వు ఎన్ని వార్తలు వినట్లేదు, ఎన్ని వార్తలు నువ్వు వినట్లేదు. తల్లిదండ్రులు వద్దన్నాయి, దేవుడు వద్దన్న వివాహాలు, దేవుడు వద్దన్న స్నేహాలు, దేవుడు వద్దన్న అలవాట్లను ఎప్పుడైతే మనం చేసుకుంటామో సమాధానం లేకుండా ఈరోజు ఎంతమంది కృంగిపోయిన వారు ఉన్నారు. ఎంతమంది ఈరోజు ఈ వాక్యం వింటున్నారు. చెలమా, నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావు. అయ్యో, నా తల్లిదండ్రులు చెప్పిన మాట వినుంటే బాగుండేది, నేను మొండితనంలోకి వెళ్ళిపోయి తల్లిదండ్రులను ఎదిరించి వారు చెప్పినది ఆలోచించకుండా, దేవుడు చెప్పింది ఆలోచించకుండా నేను వారిని ఎదిరించి పెళ్లి చేసుకున్నాను. వారు ఎంత చెప్పినా నేను అలవాట్లను వదులుకోకుండా నేను జీవించాను. ఈరోజు నేను నష్టపోయానని బాధపడుతున్నావేమో తమ్ముడు. నీ జీవితంలో ఒక తిరుగుబాటు స్వభావం వచ్చేసి, ఎందుకు వచ్చింది తిరుగుబాటు స్వభావం? ఆలోచించి ఒక్కసారి. నాకు అన్నీ తెలుసులే అనే మాట నువ్వు అంటావు కాబట్టి బైబిల్ ఎప్పుడో చెప్తుంది, నాకు తెలుసులే అనే మాట అనకు నువ్వు. దేవుడు చెప్పింది, తల్లిదండ్రులు చెప్పింది మీరు వినండి. మనం వినమే, మనం వినం. ఇలా ఆలోచించకు అని చెప్పింది కూడా మనం వినము. నాకు నచ్చిందే మనం చెయ్యాలి. అందుకే దేవుడు నూతన కార్యాలు, నువ్వు ఎన్నడూ వినని కార్యాలు నీ జీవితంలో, నా జీవితంలో చేయాలని దేవుడు ఆశ కలిగిన మన తిరుగుబాటు స్వభావాన్ని బట్టి దేవుడు మన జీవితాల కార్యాలు దేవుడు చేయట్లేదు. దేవుడు వదిలేస్తారు, ఇంకేం చేయాలి? నీ జీవితంలో తిరుగుబాటు స్వభావాన్ని బట్టి ఇంకేమి చేయాలి? దేవుడు వదిలేసే పరిస్థితి తప్ప. కానీ దేవుడు ఈరోజు నీ జీవితంలో ఒక అవకాశం ఇవ్వాలని, ఒక్కసారి నీ జీవితంలో వేషధారణ ఉంటే నువ్వు గుర్తించు, తొలగించు. నీ జీవితంలో మొండితనం ఉంటే పశ్చాత్తాప కలిగి మార్చుకో. నీ జీవితంలో తిరుగుబాటు ఉంటే అది తొలగించుకుంటే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం ఈరోజు నీ జీవితాలు జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, దేవుడి రోజు ఇందాక వాక్యంలో అన్నట్టు 6వ వచనంలో నీ జీవితంలో నూతన కార్యాలు చేయాలని ఆశ కలిగిన దేవుడు, నీ సంబంధాలలో నూతనత్వం తేవాలని ఆశ కలిగిన దేవుడు, నీ ఆలోచన విధానంలో నూతనత్వం తేవాలని ఆశ కలిగిన దేవుడు, నీ జీవితాన్ని సమస్తాన్ని నూతన పరచాలని, నీ జీవితంలో ఏదేదైతే నువ్వు జీవితాల్లో వదులుకోవాలని అనుకుంటున్నావో అది వదులుకోలేకపోతున్నావో అది వదిలించి నీ జీవితాన్ని నూతన పరచాలని ఆశ కలిగిన దేవుడు. ఆ కార్యం జరుగునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవ, ఏ బిడ్డలైతే ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకున్నారో ఆ బిడ్డలను నిండుగా మెండుగా దీవించండి. మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తండ్రి, పరిశుద్ధాత్ముడ ఈ హృదయాలను మీరు కదిలిస్తున్నందుకు, వారి జీవితాలను మీరు మార్చబోతున్నందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, HEROES OF THE BIBLE అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.